దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
దేవుడికి స్తోత్రం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేనండి. ఈనాటి సువిశేషాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 14 నుండి 17 వరకు అండి. ఇక్కడ ఏలైనగా మేము క్రీస్తు ప్రేమచే పరిపాలించబడుచున్నాము, అందరి కొరకు ఆయన ఒక్కడు మరణించెనని మనం ఇప్పుడు గుర్తించితిమి గదా. అనగా మానవులందరూ ఆయన మృత్యువున పాల్గొనురనియే కదా భావము. అంటే ఇక్కడ అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తున్నారండి. ఏమని చెప్తున్నారంటే, మేము క్రీస్తు ప్రేమ చేత పరిపాలించబడుచున్నాము. క్రీస్తు ప్రేమ చేత దేవుడు మనల్ని అందరినీ కూడా ఆనాడు అపోస్తులైన పౌలు గారు అక్కడ ఉన్నటువంటి కొరింథీ సంఘానికి మేము క్రీస్తు ప్రేమ చేత పరిపాలించబడుచున్నామని తెలియజేస్తున్నారు. క్రీస్తు ప్రేమ మన ఎడల ఎలా ఆయన బయలుపరుచుకున్నాడంటే, క్రీస్తు మన పాపముల నిమిత్తము ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా, దేవుడి కుమారుడుగా ఉండి కూడా ఆయన మన పాపముల కొరకు, మన శాపముల కొరకు, మన అపరాధముల కొరకు మనము దేవుడి యొక్క ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మనము ఈ లోకంలో ఆ యొక్క పాపానికి దాసులుగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ యొక్క నిత్య నరకాగ్నిలో మనం పాత్రులము కాకుండా దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ యొక్క పరలోక రాజ్యమును మనం స్వతంత్రించుకొనుట కొరకు ప్రభువు మన కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు మరణించారనమాట. యేసుక్రీస్తు ప్రభు మన కోసము మరణించాడు. ఆయన ఎంతగా గాయపరచబడ్డాడంటే ఆయన యొక్క రూపు రేఖలు మారిపోయాయండి. ఎంతగానో మన పాపముల కొరకు తను దున్నబడ్డాడు, ఎంతగానో గాయపరచబడ్డాడు. కాబట్టి ఆ విధముగా దేవుడు మన కొరకు మనము మంచిగా ఆయన కొరకు మనం ఈ లోకంలో జీవించాలని ఆయన మన కొరకు మరణించి ఉంటున్నాడు. కాబట్టి ఆ మరణములో మనము పాలి భాగస్థులమై ఉన్నామనున్నది ఏ కదా భావం అని ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే మనం ఏ విధముగా ఆ మరణంలో పాలి భాగస్థులమయ్యామంటే, దేవుడు మనకి అనుగ్రహించాడు కదా బాప్తిస్మము, అంటే ఈ జ్ఞాన స్నానము, భద్రమైన అభ్యంగము అంటాయి కదా. ఆ విధముగా వాటి ద్వారా మనము దేవుడి యొక్క మరణములో పాలు పొంది ఉంటున్నాము. ఎప్పుడైతే మనము ఆ యొక్క మరణములో పాలు పొంది ఉంటున్నామో మనము ఒక నూతనమైనటువంటి సృష్టిగా దేవుడు మనల్ని మార్చి ఉంటున్నాడు. నూతనమైన సృష్టిగా, ఒక ప్రత్యేకమైనటువంటి బిడ్డలుగా దేవుడు మనల్ని ఆ యొక్క అభ్యాసం ద్వారా మనల్ని మార్చి ఉంటున్నాడు. కాబట్టి మన యొక్క శరీర క్రియలన్నీ కూడా ఎప్పుడు కూడా శరీరము ఆత్మకి వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి శరీరానికి శరీర క్రియలకు శరీరేచ్ఛలకు మనం లోను కాకుండా ఆత్మానుసారమైన జీవితము జీవించేవారిగా, దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనం ఈ లోకంలో జీవించాలి. సో కాబట్టి ఆయన మరణములో పాలు పంచుకున్నటువంటి మనల్ని దేవుడు నూతనమైన సృష్టిగా మనల్ని తయారు చేశాడు. కాబట్టి మన యొక్క పాత రోత జీవితాలను మనము ముగించేసేయాలి. పాత రోత జీవితాన్ని మనము వదిలిపెట్టి నూతనమైనటువంటి సృష్టిగా మార్చబడినటువంటి మనము నూతనమైన జీవితాన్ని జీవించాలి. ఎలా జీవించాలంటే మనం ఆయనకి ఇష్టకరమైన వారిగా బ్రతకాలి. ఈ లోకంలో ఆయనను ప్రేమించే వారిగా ఉండాలి. ఆయన ప్రేమ మన పట్ల ఎలా వెల్లడిపరిచాడంటే ఆయన మరణము ద్వారా వెల్లడిపరిచాడు. ఆయన ప్రాణమును వెలగాబెట్టి మనల్ని కొనుక్కొని ఉంటున్నాడు. కాబట్టి మనము కూడా ఆయనను ప్రేమించబద్ధులమై ఉంటున్నాము. మనము ప్రేమించినప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. నూతన సృష్టిగా సృష్టించబడినటువంటి మనము దేవుని చిత్తానుసారంగా బ్రతకాలి. ఆయనను హృదయపూర్వకంగా ప్రేమించే వారిగా ఉండాలి. అంటే ప్రేమ అనేది ఇహలోకపరమైనటువంటి ప్రేమ కాదు, ఆత్మీయతలో ప్రేమ, ఆత్మీయ ప్రేమ. ఆయన మనల్ని ప్రేమించాడు కదా, శాశ్వతమైన ప్రేమ. తన మరణమును పెట్టినంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు. కాబట్టి మనము కూడా హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో దేవుని మనము ప్రేమిస్తూ వెదికే వారిగా ఉన్నప్పుడు ఆయనను మనము కనుగొనే వారిగా ఉంటాము. సో ఆ విధంగా సూలమితి పరమగీతములలో సూలమితి తన ప్రియుని కోసం వెతికిందండి. తన ప్రియుడు ఎవరు? తన ప్రియుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారే ఆమె ప్రియుడు. సో ఆ ప్రియుని నేను వెతుకుతున్నానంటుంది. సంత వీధులలో నేను వెతికాను, పురములలో వెతికాను, ఎవరైనా మీరు నా ప్రియుని కనుగొన్నారా అని అడుగుతుంది ఎదురుపడిన వారిని. అయితే తను పరుండి కూడా వెతుకుతుందంట. సో కాబట్టి మనం ఆ ఉన్న ఇదిలో నుంచి మనము దేవుని వెదికే వారిగా, ఆయనను ప్రార్థించే వారిగా ఉన్నప్పుడు ఆయనను వెదికే వారికి ఆయన ఖచ్చితంగా దొరుకుతారు. సో కాబట్టి ఆ విధంగా తన ప్రియుని తను కనుగొన్నాను అని మరి తెలియజేస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మగ్దలేనే మరియ గారు ఉన్నారు. సో మగ్దలేనే మరియ దేవుని సమాధి చేయబడినప్పుడు యేసుక్రీస్తు వారిని మరి ఆ సమాధి దగ్గరికి ఆదివారం పెందలక్కడనే లేచి వెళ్ళిందండి. పెందలక్కడనే లేచి వెళ్ళి అక్కడ సమాధి తెరవబడి ఉండటం చూసి, అయ్యో నా ప్రియుని ఎవరో ఎత్తుకుపోయినారు లేరని చెప్పేసి శిష్యుల దగ్గరికి, ఆయనను అమితంగా ప్రేమించినటువంటి శిష్యుల దగ్గరికి, పేతురు యొద్దకి మరి వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు వారందరూ కూడా ఆ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి చూసి అవును లేరు ప్రభు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారు. కానీ మగ్దలేనే మరియా కన్నీరు విడుస్తూ వెతుకుతుందండి. కన్నీరు విడుస్తూ హృదయపూర్వకంగా ఆయనను కనుగొనాలని వెతికినప్పుడు ఆమె ఆయనను చూడగలిగింది. సో ఆ విధంగా మనము దేవుని వెతికినప్పుడు మనం కూడా దేవుడిని కనుగొనే వారిగా ఉంటాము. అటువంటి ప్రేమ చేత మనము హృదయపూర్వకమైనటువంటి ప్రేమ అండి. హృదయపూర్వకంగా దేవుని వెతికినప్పుడు, ఆత్మతో సత్యముతో మనము ఆయనని వెతికినప్పుడు ఆయనను మనము కనుగొనే వారిగా ఉంటాము. సో ఆయన దేవుడి వాక్యంలో కూడా ఆయన సెలవిస్తున్నారు, నన్ను వెతకువారు నన్ను కనుగొంటారు అంటున్నారు, నన్ను కనిపెట్టుకుని వారికి నేను దొరుకుతాను అంటున్నాడు. ఆ విధంగా మనం వెతికినప్పుడు ఆ విధంగా దేవుడు మనకు దొరుకుతాడు. కనుక మన క్రియల ద్వారా, మన యొక్క బిహేవియర్ మార్చబడటం ద్వారా, మన యొక్క జీవితాలు మార్చబడటం ద్వారా మనము దేవుని పట్ల చూపించేటువంటి ప్రేమను వెల్లడిపరిచే వారిగా ఉండాలని ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చిన్న.